హాయ్ అండి, ఈరోజు నేను కొరమేను ఇగురు చేసి చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నా. హీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి. హీట్ అయింది, మసాలా దినుసులు వేసుకుంటున్నా. తర్వాత పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తురిమి పెట్టుకున్నది, కరివేపాకు కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకోవాలి. మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్ అంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్టు, తగినంత కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి వేసినాక మంచిగా కలుపుకోవాలి అంతానే. కలుపుకున్నప్పుడు కొరమైన ముక్కలు కూడా పెట్టేసుకోవాలి ఇందులో. మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా కలుపుకోవచ్చు, ఏం అవ్వో ఏమి విడిపోవో కొరమైన ముక్కలు ఏమని. కొరమైన పులుసే కాదు, ఇలా ఎగురు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతా మగ్గిపోయినాయి కొరమైన ముక్కలు. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. అంతా ఇలా కలిపేసి మూత పెట్టుకోవాలి ఉడికేంత వరకుని. మధ్యలో ఒకసారి మళ్ళీ తీసి కొంచెం కలుపుకోవాలి. అలాగే తిప్పుకోవాలి కర్రీ, ఇంకా ఉడకాలి. ఇప్పుడు మూత పెడుతున్నాం. మళ్ళీ ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాం. కర్రీ అంత మంచిగా దగ్గరికి వస్తుంది. ఇంకొంచెం ఉంచితే అయిపోద్ది. ఈ కర్రీలో మనం భోజనం చేసేటప్పుడు నిమ్మరసం పిండుకుని తింటే చాలా బాగుంటుంది. నిమ్మరసం పిండుకొని తినాలి. కొరమేను ఇగురు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి కర్రీలోని. స్టవ్ ఆఫ్ చేసి డిష్లోకి తీసుకోవాలి. కొరమేను ఇగురు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.